I know that ఇప్పుడు జనాలు ఇట్లా నాకు నాన్ స్టాప్ విజయ్ ఎలివేషన్ కావాలి, హీరో కావాలి, సంపాలనేది. I know next Rahul సంకృత్యంతో అలాంటి సినిమా చేస్తున్నా. కానీ దీన్ని అది చేయొద్దు మొత్తం. ఈ జానర్ అది కాదు, గౌతమ్ చెప్పాల్సిన కథ అది కాదు. అండ్ నేను చెప్తున్నా, మేము అట్లా చేస్తే మీకు నచ్చేది కాదు. ఇప్పుడు రెట్రాస్పెక్ట్లో డిస్కషన్ పెడుతున్నాం. The only thing is, నేను చెప్తున్నా గౌతమ్కి, అరే వన్ ఈ సినిమాకి రెస్పెక్ట్. ఎవ్వడు సినిమా నచ్చలేదని చెప్పట్లేదు. సెకండ్ హాఫ్ ఇంకా నాకు ఎలివేషన్ కావాల్సిండే, సెకండ్ హాఫ్ ఇంకా ఏదైనా కావాల్సిండే, బ్రదర్ చనిపోయిన తర్వాత ఇంకా ఉండే, ఆర్ నువ్వు ముందు రావాల్సిండే, ఇట్లాంటి కన్స్ట్రక్టివ్, అరే ఇంకా ఉంటే ఇంకా ఎంజాయ్ చేస్తుండే అనే ఎక్సైట్మెంట్, ఎనర్జీ కనిపిస్తుంది contribution. But this is a film we wanted to make, and it's good that people ఇలాంటి కాన్వర్జేషన్ జరగడం గుడ్. ఈ ఎలివేషన్లు, ఓవర్ ఎక్స్ట్రీమ్ హీరోయిక్, దాని జానర్ అది. నెక్స్ట్ అది చేస్తున్నా. అది స్టార్టింగ్ నుంచి వాడు దిగడంతోనే దిగుతాడు అట్లా. సో అది ఆ సినిమా. దాంట్లో నేను స్లోగా వెళ్తే, ఇట్లా వెళ్తే వర్కౌట్ కాదు. So that is the genre, that is the character. Gautham's character is a Ankapur నుంచి వచ్చిన కానిస్టేబుల్, ఆ అన్న గురించి వెతుకుతూ నెమ్మదిగా వాడి జర్నీ.